నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కుతూ ఉన్నాయి. ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, అలాగే కొత్తగా ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలకి మధ్యనైతే మాత్రం ఒక వేడి వాతావరణం, రాజకీయ వాతావరణం అనేటటువంటిది సెగలు పుట్టిస్తూ ఉంది. ప్రధానంగా నిన్నటి నుంచి చూసుకుంటే ఈ హీట్ అనేటువంటిది తారస్థాయికి చేరినట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఒక మాటల యుద్ధం కూడా జరుగుతున్నట్లు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ విధమైనటువంటి పరిణామాల్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ప్రధానంగా నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం అన్న చెల్లెళ్ళ మధ్య ఒక యుద్ధ వాతావరణం, మాటల యుద్ధం. నిన్నేమో జగన్ గారు తిరుపతి ఎడ్యుకేషనల్ అదే సమ్మిట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు, దానికి కౌంటర్గా ఈరోజు షర్మిల గారు ఏదైతే కుటుంబంలో చిచ్చు పెట్టింది కాంగ్రెస్ అని జగన్మోహన్ రెడ్డి అంటే, కుటుంబంలో చిచ్చు పెట్టింది చీలికలు తెచ్చింది నువ్వే కదా అని షర్మిల గారు కౌంటర్ వేయటం, దాని మీద మళ్ళీ sajjala ramakrishna reddy లాంటి వ్యక్తులు వాళ్ళు వచ్చి మాట్లాడడం, ఎలా చూడొచ్చు సార్ ఈ పరిణామాలు?
షర్మిల మంట పుట్టిస్తోంది. షర్మిల మంటలతో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తగలబడే పరిస్థితి వచ్చింది. షర్మిల మంటల్లో బొబ్బలెక్కిన వాళ్ళంతా ఇవాళ గగ్గోలు పెడుతున్నారు. ఏది బొబ్బలు ఎవరికి ఎక్కాయి? జగన్మోహన్ రెడ్డికి బొబ్బలు ఎక్కాయి. అందుకే తిరుపతిలో మాట్లాడాడు.
అదే.
ఏంటి అక్కడ పెట్టిన సమ్మిట్ ఏంటి? Education summit. India టుడేకి ఒక 5 కోట్లు అర్పణం చేశాడు.
అవును.
అక్కడ నువ్వు మాట్లాడాల్సింది పిల్లల గురించి, స్కూల్స్ గురించి కాకుండా తన కుటుంబంలో చిచ్చు, అప్పుడు బాబాయిని ఉసుగొల్పింది సోనియా, ఇప్పుడు షర్మిలని మా మీదకి ఉసుగొల్పుతోంది అంటూ సానుభూతి పొందే ప్రయత్నం చేశాడు.
అదే.
షర్మిల దానికి స్పష్టంగా ఈరోజు కాకినాడలో తిప్పికొట్టింది. ఏంటి, సోనియా మన ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడం ఏంటన్నాయి, ఈ చిచ్చుకు కారణం నువ్వే, జగన్మోహన్ రెడ్డి చిచ్చు పెట్టాడు అని చెప్పి ఆమె చెప్తోంది. ఇది కష్టం, వాస్తవమే కదా.
అదే.
ఏది వివేకానంద రెడ్డి హత్య, సునీత కోర్టుల చుట్టూతా తిరుగుతోంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీతకు న్యాయం జరగలేదని, హంతకులను పట్టుకోలేదని, హంతకులకు అన్నే రక్షణ ఇస్తున్నాడని ఆమె గల్లీ నుంచి ఢిల్లీ కోర్టుల దాకా వెళ్ళింది కదా.
అవును. అవును.
మరి అది కుటుంబంలో చిచ్చు కాదు. అది పెట్టింది ఎవరు? అవినాష్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి, తాడేపల్లి ప్యాలెస్ నుంచే కదా. అదే మరి ఆమె మాట్లాడుతోంది. ఏంటి, చిచ్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి, దానికి సాక్ష్యం మా అమ్మ, పైన దేవుడు, యావత్ కుటుంబం అంది.
అవును.
ముగ్గురిని సాక్ష్యంగా చూపిస్తుంది షర్మిల.
అవును.
ఒకటి విజయమ్మ, రెండు దేవుడున్నాడు అంటోంది, మూడోది మొత్తం కుటుంబం.
అవును. జగన్మోహన్. అవును.
ఎందుకంటే షర్మిలకి వ్యక్తిగతంగా అన్యాయం జరిగినా నేను బాధపడలేదు, మా నాన్న ఆశయాలని ఛిద్రం చేశాడు ఈ 5 ఏళ్లలో అంటే ఆమె బాధపడుతాను.
అవును.
దానికి సజ్జలకి ఎందుకు కోపం?
అదే.
మధ్యలో సత్రకాయ పాత్ర ఏంటి?
<laughs>
sajjala ramakrishna reddy అన్నా చెల్లి వాళ్ళిద్దరు అమీ తుమ్మి తేల్చుకుంటారు. ఈ సత్రకాయ మధ్యలో వాళ్ళు వచ్చి ఏమంటాడు, నీకు జరిగిన అన్యాయం ఏంటి, నీకేం అన్యాయం జరిగింది, నీకు పదవులేమి లోపం జరిగింది, నీకు సలహాదారు పోస్ట్ లేకపోతే తెలిసేది
అదే.
ఏ అన్యాయం జరిగింది అనేది. నీకు 5 లక్షల జీతం వస్తుంది కాబట్టి నీకేమీ తెలియటంలో కాక ఆమె పరిస్థితి ఏంటి, ఆమెకు ఆస్తుల్లో అన్యాయం జరిగింది, ఆమె తండ్రి చనిపోయిన దగ్గర నుంచి తను మరి అన్యాయానికి గురవుతోంది.
అదే. అవును.
ఇప్పుడు చెప్పింది కదా, 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను, ఓదార్పు యాత్ర తెలంగాణలో చేశాను, సమైక్యాంధ్ర కోసం మళ్ళా పాదయాత్ర కొనసాగించాను, ఎండనక వాననక నా ఇంటిని పిల్లల్ని వదిలిపెట్టి రోడ్ల మీద ఉన్నానే.
అవును.
ఇప్పుడు నీకే అన్యాయం జరిగింది చెప్పంటే ఆమెకు అడిగిన కడప లోక్సభ సీట్ ఎందుకు ఇవ్వలేదు? రాజ్యసభ సీటు పరిమళనత్వానికి ఇచ్చారే, అది షర్మిలకి ఎందుకు ఇవ్వకూడదు? అంటే ఒకటి సతీష్, ఇప్పుడు నిజంగా షర్మిలకు గనక రాజకీయంగా ఇష్టం లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట పిలిచి అడగాల్సింది చెల్లిని.
అవును. అవును.
ఏంటి, నన్ను ముఖ్యమంత్రి చేయడం వెనుక నీ కష్టం ఉందమ్మా, 18 ఉప ఎన్నికల్లో 15 నువ్వు గెలిపించావు, నేను జైల్లో ఉంటే 2014లో 67 సీట్లలో మనం గెలిచామంటే అది నీ కష్టం ఉంది, 2019లో నాకు 151 సీట్లు గెలిచినా నీ కష్టమే కదా అని ఆమెను పిలిచి నువ్వేమైనా కోరుకుంటున్నావా,
అవును. అవును.
నువ్వే పొలిటికల్ ఫ్యూచర్ నువ్వు ఆశిస్తున్నావని చెల్లిని అడగాల్సిన బాధ్యత లేదా? అడిగితే తను చెప్పే, తనకి ఇంట్రెస్ట్ లేదనుకో, లేదన్నా నేను నా కుటుంబం నేను చూసుకుంటాను అంటే అది వేరే విషయం. తనకి రాజకీయంగా కావాలా, తన తండ్రి వారసత్వం తను కొనసాగించాలనుకుంటాను, తను కూడా నీతో పాటు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలనుకుంటే తొక్కేస్తారా?
అంటే ఇక్కడే sajjala ramakrishna reddy చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వారసత్వ రాజకీయాలను కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించే వ్యక్తి కాదు, అదేమైనా తప్ప అని చెప్పి సజ్జల ప్రశ్నిస్తా ఉన్నారు సార్.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు? పైనుంచి ఊడిపడ్డా? వారసుడు కాదా? వారసత్వ రాజకీయాలకే నువ్వు ఒక బీజం కదా, వైఎస్ వేసిన బీజాలేగా.
అదే. అవును.
వైఎస్ వేసిన ఒక బీజం వారసత్వ రాజకీయం కొనసాగిస్తే రెండో బీజానికి లేదా ఆ అర్హత? ఇప్పుడు ఆ రెండు బీజాలకి ఈక్వల్ షేర్ ఇవ్వాలి కదా. వివేకానంద రెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా మరి అన్నదమ్ములు. వాళ్ళిద్దరూ రాజకీయంగా ఎలా పంచుకున్నారు లోక్సభను అసెంబ్లీ? వీళ్ళిద్దరు ఎందుకు అలా పంచుకోకూడదు? ఇప్పుడు ఇవాళ క్వశ్చన్ ఏంటంటే నీ కుటుంబ చిచ్చు కాదు. నా కుటుంబంలో చిచ్చు పెట్టిందనేమో అన్న ఢిల్లీ వైపు చూపిస్తాడు, మా కుటుంబంలో చిచ్చు పెట్టిందనేమో చెల్లి తాడేపల్లి వైపు చూపిస్తుంది. ఇది కాదు మనకు కావాల్సింది. ఇవాళ రాష్ట్రం ప్రజలు రాష్ట్రంలో చిచ్చు గురించి ఆలోచించండి.
సార్ అలాగే అంటే ఇక్కడ ఇదే మాటతో ఒక చిన్న ఇది, కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించడం ఇష్టం లేదు అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి, మరి అవినాష్ రెడ్డి కుటుంబ సభ్యుడే కదా, వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యుడే కదా, బాలినేని శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యుడే కదా,
ఇంకొక ఆయన ఉన్నాడు మేనమామ రవీంద్ర కుమార్ రెడ్డి, కమలాపురం.
రవీంద్ర ఇది ఈయన కుటుంబంలో. ఈ రోజున 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి విజయనగరం జిల్లా ఉత్తరాంధ్రకి వెళ్తే బొత్స కుటుంబంలో 5గురికి టికెట్లు, కుటుంబ రాజకీయాలు కాదు.
సీమలో
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్
5 ఏది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఇవి మళ్ళీ మేకపాటి కుటుంబంలో అక్కడా చూసాము. మరి ఇవి
వారసత్వ రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకి కాబట్టి షర్మిలకి ఇవ్వట్లేదా?
కుటుంబ రాజకీయాలు ఆయన ప్రోత్సహించారు.
సజ్జల చెప్తాడు, సత్రకాయ సజ్జల. ఇప్పుడు అది కాదు. మీరు ఏంటంటే ఆమె వేసిన ప్రశ్నల్లో వాస్తవికత ఉంది, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఆమె ఏంటి, ప్రత్యేక హోదా మీద దీక్ష చేశావు గతంలో, ముఖ్యమంత్రి అయినాక ఎందుకు వదిలేశావు అని అడిగింది. చెప్పు సమాధానం. ఇప్పుడు బీజేపీకి ఎందుకు ఊడిగం చేస్తున్నావు అని అడుగుతుంది. జగన్మోహన్ రెడ్డి బీజేపీ బానిసంది, నేను బానిసను కాదు అని చెప్పు. ఇప్పుడు సజ్జలు ఏమంటాడు, మేము బీజేపీకి బానిసత్వం చేశాము అంటానికి సాక్ష్యాలు ఏంటి, ఉదాహరణలు ఏంటి చెప్పండి అంటున్నాడు. మీరు ఆమోదించిన బిల్లులు, ఇప్పుడు మిగతా పార్టీలు వ్యతిరేకించిన బిల్లులను మీరు ఎందుకు సమర్థించారు?
వాళ్ళు ఏ బిల్లులు తెచ్చారు?
రైతు బిల్లులు తీసుకొచ్చారు, 3 బిల్లులు ఆమోదించారా లేదా మీరు? ఉమ్మడి పౌరస్మృతి బిల్లు తెచ్చారు, ఆమోదించారా లేదా? ఇప్పుడు ఆ రైతు చట్టాలు 3 ఆమోదించాలంటే నాకు ప్రత్యేక హోదా కావాలి, హోదా ఇస్తేనే నేను అవి ఆమోదిస్తా అని నువ్వు చెప్పావా?
అదే.
నా రాష్ట్రానికి పోలవరానికి డబ్బులు ఇస్తే, నాకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపితే నేను ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకి మద్దతు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని నువ్వు చెప్పావా? వాళ్ళు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి ఎగేసి మద్దతులు ఇస్తూ నీ కేసుల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఇవాళ షర్మిల ప్రశ్నించిందంటే మీకు అంత ఉలుకుపాట. ఇప్పుడు ఆమె ఏమంటోంది, మా నాన్న ఆశయాలను కాలరాశాడు, అందుకని నాకు బాధేసి కాంగ్రెస్లో చేరాను అని. వాస్తవమే కదా, వాళ్ళ నాన్న రైతు ఎజెండాతో వెళ్ళాడు. ఈ 5 ఏళ్లలో జగన్ రైతును అణిచేశాడు. ప్రతి రైతు మీద 2,45,000 అప్పు, ఇరిగేషన్ ప్రాజెక్టులు మూలబెట్టాడు, పోలవరం పడకేయించాడు.
జగన్మోహన్ రెడ్డి నిజంగా జలయజ్ఞం చేస్తానన్నావు కదా, నీ నాలుగో రత్నం జలయజ్ఞం, ఇదేనా జలయజ్ఞం? అదే ఆమె ప్రశ్నిస్తోంది. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు జనవరిలో, 5 జనవరిలో అయినాయి, 5 జాబ్ క్యాలెండర్లు ఇచ్చాడా? అది ప్రశ్నిస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఎందుకు అడ్డుకోలేకపోయాడని అడిగింది. మెట్రోలు ఎక్కడా అని ప్రశ్నించింది. దీనికి సమాధానం చెప్పాలా? అంతేగాని చిచ్చు వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు ఇది కాదు కదా. మీ కుటుంబ చిచ్చుకు రాష్ట్రానికి సంబంధం లేదు, మీ కుటుంబ తగాదాలకు ప్రజలకు సంబంధం లేదు. ఇవాళ రాష్ట్రంలో ఆరని చిచ్చుగా మారింది. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, పారిశుధ్య కార్మికులు, మున్సిపల్ వర్కర్లు అందరూ రోడ్ల మీద. ఆ చిచ్చు కనపట్టలేదా? ఆ చిచ్చును ఆర్పే దిశగా చర్యలు ఎక్కడున్నాయి? ఇప్పుడు ఎస్సీ, బీసీ, ఎస్టీ, ముస్లింల మీద దమనకాండ, ఆ చిచ్చు ఆర్పండి ముందు. సమస్యల చిచ్చు ఆర్పకుండా కుటుంబ చిచ్చు ఏంటి సతీష్? ఇప్పుడు ఇవాళ మనకు ముందు కావాల్సిందేంటి? కుటుంబ చిచ్చా, సమస్యల చిచ్చా? అంటే వైఎస్ కుటుంబ చిచ్చు కార్చిచ్చులాగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ని దహించి వేస్తుందా? మీ కుటుంబంలో జరిగినటువంటి నష్టాలకు మీరు బాధ్యులు. ఆమె చెప్తోంది కదా ఏమని, నాకు జరిగిన వ్యక్తిగత అన్యాయానికి మా జగనే కారణం అని తను నీ చెల్లే చెప్పినప్పుడు ఇవాళ తెలుగుదేశం చెప్పినా నమ్మం, జనసేన చెప్పినా నమ్మం. ఎందుకంటే వాళ్ళు నీకు పడదు కాబట్టి వాళ్ళు చెబితే నమ్మలేదు అనుకుంటాం. నీ చెల్లే చెబితే నీ మీద నమ్మకుండా ఎవరన్నా ఉంటారా? ఇవాళ షర్మిల చెప్తుందన్నీ కూడా వాస్తవాలే. ఈ వాస్తవాలను జీర్ణించుకోలేక ఓటమి భయంతో ఇవాళ వీళ్ళు వణికిపోతూ షర్మిల మీద అసభ్య పోస్టులు, ఆమె వ్యక్తిత్వ హననం, షర్మిలని సొంత చెల్లని కూడా చూడకుండా మొరసపల్లి షర్మిల శాస్త్రి 2012 ఉప ఎన్నికల్లో 15 గెలిపించింది ఈ మొరసపల్లి షర్మిల శాస్త్రి.
అవును.
ఏంటి 2014లో 2019లో నీ కోసం నడిచినప్పుడు అప్పుడు వైఎస్ షర్మిల రెడ్డే
ఈరోజు వలస పక్షి, 100 రోజులు వలస పక్షి.
ఎవరు కొమ్మినేని అంటాడా? ఇవన్నీ కూడా అద్దె మైకులు.
అదే.
జగన్ అద్దె మైకులకి ఇక జీతాలు ప్రభుత్వం నుంచి వచ్చే రోజులు పోయాయి. ఇక జగన్మోహన్ రెడ్డి వీళ్ళ జీతాలు ఇవ్వాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా ఎన్నికల్లో ఓటమి భయం, అలాగే షర్మిల చేస్తున్నటువంటి వాస్తవాలను, అంటే చెప్తున్నటువంటి వాస్తవాలకు సమాధానం చెప్పలేక, చెప్పే ధైర్యం లేక ఈ రోజున అద్దె మైకులతో జగన్మోహన్ రెడ్డి ఆమె పైన ఈ విధంగా అసభ్యకర రీతిలో పోస్టులు పెట్టిస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ తన అక్కసునైతే వెళగక్కుతా ఉన్నాడు అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.